దక్షిణ కైలాసం శ్రీ కాళహస్తీశ్వర ఆలయానికి విద్యార్థులకు వేసవి సెలవులు ముగింపు దశకు చేరుకోవడంతో భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. వేసవి సెలవులు ప్రారంభమైంది మొదలు శ్రీ కాళహస్తీశ్వర ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకుంటున్న భక్తులు శ్రీకాళహస్తీశ్వరుని దర్శనార్థం కూడా విచ్చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో దేశ నలుమూలల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. పంచభూత లింగాలలో వాయులింగేశ్వరుడు స్వయంగా వెలిసిన శ్రీ కాళహస్తీశ్వరుని దర్శనానికి ఆదివారం రికార్డు స్థాయిలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆదివారం 40,000 మంది భక్తులు దర్శనం చేసుకున్నట్లు దేవస్థానం ప్రకటించింది. ఉదయం నుంచి భానుడు ప్రతాపం చూపుతున్నా భక్తులు ఖాతరు చేయలేదు. ఇక ఆలయంలో శనేశ్వర అభిషేకాలకు కూడా టికెట్లు కొనుగోలు చేశారు. రాహుకేతు సర్పదోష నివారణ పూజలు జరిపించుకున్న వారు 3,423 మంది కాగా, ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను కొనుగోలు చేసి ప్రవేశించిన వారు 1,566 మందిగా దేవస్థానం అధికారులు తెలిపారు. స్వామి అమ్మవార్లకు 56 అభిషేకాలు జరిపించుకోగా, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, గురుదక్షిణామూర్తికి 10, శనేశ్వర అభిషేకాలు 120 జరిగినట్లు తెలిపారు. కాగా తమిళనాడు, కర్ణాటక నుంచి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్నారు.
సమర్పయామి. ఛత్రచామరాది సంహి సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే యో వేదాదోత్తరం ప్రోక్తో వేదాంతే తత్తే. అనంతరం పూర్వ సంకల్పిత ప్రకారేణ యథాశక్తి హవనం కరిష్యామి. ఆహార్యే వాక్యే దేవీ తథా తథా ఓం అతో యస్మాన్ ఏ.